హాయ్ ఫ్రెండ్స్, సో మీరు లైవ్గా చూడండి, గీసుగూడ విలేజర్స్ ఇక్కడ అయితే రోడ్ చేస్తున్నారు. గవర్నమెంట్ ఎలాగో మా ట్రైబల్స్కి రోడ్లు వేయదు, అందుకే ఇక్కడైతే వీళ్ళు రోడ్ చేస్తున్నారు. ఒకసారి రండి, ఇక్కడ బోర్డు కూడా చూడండి, గీసిగూడ మండల్ tiryani, జిల్లా కుమ్రంభీం Asifabad. ఒకసారి రండి. ఇంకా చూడండి, రోడ్ చేస్తున్నారు. ఇప్పుడే స్టార్ట్ చేసినారు. ఇక్కడ నుంచి ఏ గూడెం వరకు అండి?
తాటిగూడెం వరకు పోవాలా.
తాటిగూడెం వరకు. ఇది ఎక్కడ వరకు?
ఇక్కడ నుంచి తాటిగూడెం వరకు పోవాలా.
తాటిగూడెం వరకు.
మళ్ళీ ఇటు ఎర్రబండ వరకు పోవాలా.
ఎర్రబండ వరకు.
తాటిగూడెం వాళ్ళేమో దంపూర్ వరకు, తాటిగూడెం, కేరుగూడెం, దంపురా వరకు పోతాను వాళ్ళు.
చూడండి, ఇక్కడ అయితే ప్రజెంట్ తవ్వుతున్నారు. గవర్నమెంట్ ఎలాగో రోడ్లు వేయదు, ప్రజెంట్ అయితే ఇక్కడ ఈ విలేజర్స్ రోడ్ వేస్తున్నారు. చూడండి లైవ్గా. ఇక్కడ ఎంత? దాన్ని కాసేమంటే మీరు అటు
నాడి చెల్లె నెక్స్ట్ మళ్ళీ.
మళ్ళీ.
నాడి బస్తూర్ వారికి. బస్తూర్ వారికి మళ్ళీ జైనూర్కి అంతే, మళ్ళీ శుక్రవారికి డేట్ మా రెండు దినాలు.
శుక్రవారం. శుక్రవారికి ఇదంటే దుకాణం. మళ్ళా అయినా తడిచినాకకి మళ్ళా వాసి ఒక రోడ్ బిగే బిగే వాటి.
సో ఇది ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈరోజు వీడియో. ఇంకా రేపేమో కానీ 2 రోజుల తర్వాత ఇంకా రోడ్ చేస్తారట ఈ గీసిగూడెం విలేజ్ నుంచి అటు తాటిగూడెం వరకు. సో అప్పుడు మళ్ళా వచ్చి ఈ విలేజ్కి వచ్చి వీడియో తీస్తాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన Tribe Village Channel ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇదే ఫ్రెండ్స్ గీసిగూడ విలేజ్, మండల్ tiryani, జిల్లా కుమ్రంభీం Asifabad. ఇంతకుముందు కూడా ఈ విలేజ్లో చాలా వీడియోలు తీసిన. యాక్చువల్లీ ఈరోజు ఈ విలేజ్కి ఒక ఫౌండేషన్ వాళ్ళను ఈ విలేజ్కి తీసుకొచ్చిన. సో ఈ విలేజర్స్ అయితే ఈరోజే వాళ్ళ రోడ్డు మంచిగా లేదు కాబట్టి ఇక గవర్నమెంట్ ఎలాగో రోడ్లు వేస్తలేదని వాళ్ళేగా స్వయంగా రోడ్ చేస్తున్నారు. ఒక్కసారి ఈ వీడియోని పూర్తిగా చూడండి. వెహ్తెరలే. ఆజు వీరు ఉంది సంస్థతురు ఆందు హెల్ప్ కీంతెరు. 31 తారీఖున వాంతెరలే. ఇంగ ఈతంగ్ ఆతా ఇంగే, ఇగే మీకు పెరే మురి ఈతంగ్ ఆతా బెడ్‌షీట్స్‌కు ఇవ వింగ్ హెల్ప్ కీంతెరు. ఇంగ నెమ్ క్రికెట్ మంతికి. ఊర్క్ సీనే ఇంగ నీకు మళ్ళా బాన్.